మొన్న వచ్చిన మిగ్జాం తుఫాను ప్రభావంతో అతలాకుతలమైన తమిళనాడును మరోసారి వర్షం ముంచెత్తబోతుంది. రానున్న ఏడు రోజుల్లో తమిళనాడులోని పలు ప్రాంతాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఆదివారం స్పష్టం చేసింది. దక్షిణ శ్రీలంక తీరానికి ఆనుకొనున్న భూమధ్యరేఖ, హిందూ మహాసముద్రం, నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను తీరానికి చాలా దగ్గరగా వచ్చింది. ఆదివారం ఉదయం నుంచే ఈ ప్రభావం గట్టిగా కనిపిస్తుంది. తిరునెల్వేలి, తెన్కాసి, తుత్తుకుడి, కన్యాకుమారి జిల్లాలతో సహా దక్షిణ తమిళనాడు అంతటా ఆదివారం ఉదయం నుంచే భారీ వర్షాలు కురిశాయి. దీంతో డ్యాంలన్నీ నిండుకుండలా మారాయి. తిరునెల్వేలి నగరంలో పలు కాలనీలు జలమయమయ్యాయి. రోడ్లపైకి నీరు వచ్చి వాహనదారులు ఇబ్బంది పడ్డారు. మొన్నటి తుఫాన్ ధాటికి చెన్నై పరిసర జిల్లాలు అతలాకుతలమైతే ఇప్పుడు దక్షిణ జిల్లాల్లో తుఫాన్ భయం నెలకొంది. ఈ తరుణంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని తమిళనాడు సర్కార్ హెచ్చరికలు జారీ చేసింది.
வீடு முங்கிட்டு, வீடு முங்கிட்டுனா இதுல ஏய் அடி கடை ஃபுல்லா தண்ணி. ஏ அப்பா, ஏ தெருக்குள்ள எப்படி போகுது? யா ஏடி ஏதோ இப்போ குளம் உடஞ்சிட்டா. ஏ வீடே முங்கிட்டு, அவ்வளோ வீடு முங்கிட்டு. யாய் அடி எங்கேயோ உடஞ்சிட்டுனா.